దుత్తలూరు మండలం దుత్తలూరు సంజీవ శిఖరంపై వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామిని శివరాత్రి పర్వదిన సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆలయ లాంఛనాలతో సత్కరించి కాకర్ల సురేష్ గోత్ర నామధేయాలతో పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఉదయగిరి మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి కాకర్ల సురేష్ ను ఘనంగా సన్మానించారు. అనంతరం మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కాకర్ల సురేష్ ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ శ్రీకుర్తి రవీంద్రబాబు, మాజీ జెడ్పీటీసీ చీదెళ్ల మల్లికార్జున, ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో.
నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. మన మాజీ శాసనసభ్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కంభం విజయరామిరెడ్డి గారి సోదరుడు కంభం వెంకట సుబ్బారెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఆయన ఆలయం నిర్మించిన తర్వాత దాదాపుగా లాస్ట్ ఇయర్ కూడా నేను రావడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కొంత కొంత అభివృద్ధి జరుగుతూ ఉంది. అన్న దగ్గరుండి కొంత అభివృద్ధి ఆయన సొంత సొంత నిధులతోటే చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఎటువంటి గవర్నమెంట్ సహాయం లేదు. ఇక్కడ మనం గవర్నమెంట్ అధికారంలో వచ్చాక, టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఇది మంచి టూరిస్ట్ స్పాట్ కింద చేయొచ్చు. దీన్ని మనం కానీ మనసు పెట్టి చేస్తే ఆ విధంగా మనం కృషి చేసి ముందుకు పోయే కొద్దీ గత రాబోయే 5 ఏళ్లలో ఎంతో కొంత మనం దీనికి బడ్జెట్ పెట్టుకొని దీన్ని ఒక టూరిస్ట్ స్పాట్ కింద చేసి చేయాలన్నది నా ఉద్దేశం. దానికి తగ్గ కృషి నేను డెఫినెట్గా చేస్తాను అన్న ఆశీర్వాదంతో. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. కింద కూడా చాలా మంది కలిశారు. నన్ను ఇంతగా ఆదరిస్తున్న నాయకులందరికీ, కార్యకర్తలు అందరికీ కూడా దయచేసి అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల ప్రజలకి, ముఖ్యంగా ఆడపడుచులకి, యువతకి, అవ్వాతాతలకి అందరికీ నా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ఆడపడుచులకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మహిళా సాధికారిత మీద ఒక ముందడుగు వేయడం జరిగింది. కలలకు రెక్కలు.com అనే వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది. కలలకు రెక్కలు.com వెబ్సైట్లో 4 స్టెప్స్లో ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది ఆడబిడ్డలు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ఆడబిడ్డలకి ఒక లోన్ రూపంలో గవర్నమెంట్ సెక్యూర్డ్ లోన్, గవర్నమెంట్ భరోసా ఇచ్చి లోను, ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంట్ భరాయించేటట్టుగా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఆడబిడ్డ డ్రాప్ అవుట్ అవ్వకుండా తన ఇంట్రెస్ట్ని బట్టి వృత్తి విద్య కోర్సుల్ని కానీ అభ్యసించడానికి కానీ ముందుకి వెళ్ళాలనుకుంటే గవర్నమెంట్ లోను ఇందులో రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ లోన్ వస్తుంది. సో ఆ లోన్ తీసుకొని తనకి ఏ స్కిల్ అయితే తను సక్సెస్ అవ్వగలదని తను నమ్ముతా ఉందో ఆ స్కిల్లో తను స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అవ్వచ్చు, లేదంటే వృత్తిపరమైన విద్యా కోర్సులు అవ్వచ్చు, తన జాబ్ వచ్చేదానికి ఏదైతే అవకాశం ఉంటుందో ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోవడానికి ఈ పథకం పెద్ద బాగా ఉపయోగపడుతుంది. అది ఒకసారి వెబ్సైట్లో kalalakurekkalu.com, ఇప్పుడు నేను మాట్లాడే స్క్రీన్లో మీకు ఒక సైడ్ వస్తూ ఉంది. అది kalalakurekkalu.comలో 4 స్టెప్స్ ఉంటాయి. ఒక స్టెప్ మీరు ఫామ్ ఫిల్ చేయాలి, రెండో స్టెప్ మీకు గ్యారంటీడ్ సర్టిఫికేట్ ఒకటి వస్తుంది. తర్వాత ఆ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోండి. మన గవర్నమెంట్ 2024 జూన్న తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొని బ్యాంక్కి వెళ్ళి లోన్ పొందవచ్చు. ఇది డెఫినెట్గా మనకు ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతము, ఇందులో చాలామంది ఇంటర్మీడియట్ చదివిన ఆడబిడ్డలు డ్రాప్ అవుట్ అవ్వడం జరుగుతూ ఉంది. నేను చాలామందిని చూశాను అలాగా. వాళ్ళకి మంచి అవకాశం ఇది. దయచేసి ఆడబిడ్డలందరికీ నా విజ్ఞప్తి, మీరు వెబ్సైట్కి వెళ్ళండి, ఒకసారి అందులో డీటెయిల్స్ చూడండి. ఏదన్నా మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఫర్దర్గా హెల్ప్ కావాలన్నా కూడా మన తెలుగుదేశం పార్టీ టీమ్స్ ఉన్నాయి, మన వాలంటీర్స్ ఉన్నారు. మీరు లేదంటే ఆఫీస్కి రీచ్ అవుట్ అవ్వచ్చు, మేము ఫర్దర్గా హెల్ప్ చేయడం జరుగుతుంది. దయచేసి ఒకసారి ఒక 2 minutes 3 minutes లేదంటే ఒక 5 minutes time spend చేయండి, దానికి స్పెండ్ చేసి ఆ ఫామ్ ఫిల్ చేసుకోండి.